హాయ్ అండి, welcome to Kamaniyarecipes. Sankranti స్పెషల్గా ఈరోజైతే శనగపిండి మురుకులను మరింత రుచిగా ఎక్స్ట్రా క్రిస్పీగా వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. మరి ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్లోకి పావు కప్పు పెసరపప్పును వేసేసుకొని లో ఫ్లేమ్లో 3 నుంచి 4 నిమిషాల పాటు దీని పచ్చివాసన అంతా పోయి కొద్దిగా క్రిస్పీగా వేగి మంచి కలర్కి వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్కి వచ్చేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. ఇలా అంతా కూడా వేసేసుకొని దీన్ని సన్నని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కడ కూడా రవ రవ లేకుండా అన్నమాట. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుని ఒక బౌల్ పైన స్టెయినర్ని పెట్టేసుకుని దీంట్లోకి ఒక కప్పు శనగపిండిని వేసేసుకుని దీన్ని బాగా జల్లించుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఎక్కడ కూడా ఉండలు లేకుండా రవ రవ లేకుండా అన్నమాట. చూడండి, ఈ విధంగా ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని పక్కకు తీసేసుకొని మళ్ళీ ఇదే స్టెయినర్లోకి పావు కప్పు బియ్యపిండిని వేసేసుకొని దీన్ని కూడా జల్లించుకుందాము. ఇలాగా కొద్దిగా లాస్ట్లో రవ రవ్వగా మిగిలిపోయిన దాన్ని పక్కకు తీసేసుకొని సేమ్ ఇదే విధంగా మనం ఇంతకు ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు పొడిని కూడా వేసేసుకొని బాగా జల్లించుకుందాము. చూడండి, చివరన కొద్దిగా రవ రవ్వలాగా మిగిలిపోయింది కదా, ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకుంటే మనకి నీట్గా పిండి అయితే రెడీ అయిపోయింది. ఇలా అయిన దాంట్లోకి మీ రుచికి సరిపడా ఉప్పు, 1/8 టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ వంట సోడా, పావు టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని ఇవన్నీ కూడా పిండిలో కలిసిపోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూనే ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కొద్దిగా సాఫ్ట్గానే పిండి ముద్దను నీట్ చేసుకోవాలన్నమాట. అయితే నేను ఇందులో ఎలాంటి ఇంగువని యాడ్ చేసుకోవడం లేదండి, మీకు నచ్చితే కొద్దిగా ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా మెత్తగానే పిండి ముద్దను ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత మురుకు ప్రెస్ చేసుకునే మోల్డ్ ఉంటుంది కదా, దాని లోపలికైతే నేను ఈ విధంగా హోల్స్ ఉన్న ప్లేట్ని వేసుకుంటున్నాను. మీకు నచ్చితే స్టార్ షేప్ ఉన్న ప్లేట్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని లోపలంతా కూడా కొద్దిగా నూనెను అప్లై చేసుకోవాలి. అలాగే లిడ్ కూడా కొద్దిగా నూనెను అప్లై చేసుకుందాము. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ముద్దను ఈ మౌల్డ్ లోపలికి ఎంత పడితే అంతా కూడా పెట్టేసుకున్న తర్వాత దీనిపైన లిడ్డును టైట్గా ఫిట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా కూడా మురుకును ఆయిల్లో ప్రెస్ చేసుకోవచ్చు. కాకపోతే వేడి ఆవిరి అనేది చేతికి తాకుతుంది కాబట్టి నేను ఈ విధంగా అయితే స్పూన్ పైన అలాగే ప్లేట్ పైన నాకు నచ్చినంత సైజులో మురుకును ప్రెస్ చేసుకుంటున్నాను. మీకు అలవాటు ఉన్నట్లయితే డైరెక్ట్గా ఆయిల్లోనే ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇంతకు ముందు ప్రెస్ చేసి పెట్టుకున్న మురుకులను ఈ ఆయిల్లో ఎన్ని పడితే అన్నిటిని వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఇవి కొద్దిగా గట్టిపడిన తర్వాత వీటిని రెండు వైపులా తిప్పుతూనే గోల్డ్ కలర్కి వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకుందాము. ఇవి పర్ఫెక్ట్గా వేగిపోయిన తర్వాత ఈ విధంగా ఆయిల్లో పూర్తిగా పొంగు అనేది తగ్గుతుందన్నమాట.
ఇలా అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని సేమ్ ఇదే విధంగా మిగతా వాటన్నింటినీ కూడా డీప్ ఫ్రై చేసేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీ శనగపిండి మురుకులు రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత సింపుల్గా టేస్టీగా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి మీరు కూడా ఒకసారి విధంగా శనగపిండితో ఈ మురుకులను ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. పండగ టైంలోనే కాకుండా మీకు ఈవినింగ్ స్నాక్స్గా ఎప్పుడైనా తినాలనిపించినా అప్పటికప్పుడు వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో మనము పెసరపప్పును గ్రైండ్ చేసి వేసుకున్నాం కాబట్టి మురుకులు చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయన్నమాట. చూసారు కదా, మీరు కూడా ఒకసారి విధంగా మురుకులను ట్రై చేయండి. అలాగే మీరు ప్రిపేర్ చేశాక మీకు ఎలా వచ్చాయో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్లో kamaniya recipes పేజ్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.